అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేల వ్యవహారం చూస్తే ఎందుకో దడబుడుతుందట. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఆ 10 మంది ఎమ్మెల్యేలలో ముగ్గురు ఎమ్మెల్యేల పైన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ హైకోర్టులో దాఖలు చేసినారు. సో ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినారు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన, బీఆర్ఎస్ పార్టీ గుర్తు పైన బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించుకుంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కాస్త కాంగ్రెస్ లో అనుభవిస్తున్నారు. మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ లో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు పబ్లిక్ ని మోసం చేసిరు, మా పార్టీని మోసం చేసిరు. కాబట్టి ఇమ్మీడియట్లీ వీళ్ళ పైన అనర్హత వేటు వేయండి, వీళ్ళు ఎమ్మెల్యే పదవికి అర్హులు కాదు, వీళ్ళను ఎట్టి పరిస్థితుల్లో ఈ పదవి నుండి ఎలిమినేట్ చేయమని చెప్పి హైకోర్టులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఒక పిటిషన్ దాఖలు చేసే ప్రయత్నం చేసినారు. ఈ పిటిషన్ దాఖలైపోయిన తర్వాత హైకోర్టు కొంత సుమోటోగా తీసుకున్నది. ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ సుమోటోగా తీసుకొని విచారణ చేసి విచారణ అనంతరం కొంత తీర్పుని రిజర్వ్ లో పెట్టినది. సో తర్వాత ఒక 1 month 1.5 month తర్వాత తీర్పు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది హైకోర్టు. ఆ తీర్పు ఏంటంటే దాదాపు ఏది స్పీకర్ సార్కి 4 వారాల టైం ఇచ్చినారు. 4 వారాల టైం. నిజంగానే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీలు మారిర్రా, పార్టీలు మారిరా లేదా అనేది ఫస్ట్ మీరు కోర్టు దృష్టికి తీసుకురండి. మీరు ఒకసారి ఈ అంశం పైన విచారణ చేయండి, కోర్టుకు పార్టీ మారిరా లేదా అనేది ఒకటి చెప్పే ప్రయత్నం చేయండి. అట్లనే మీ డిసిషన్ ఏంది, మీరు ఏమనుకుంటారు, అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా, ఇది కూడా మీరు కోర్టుకు చెప్పండి అని చెప్పి హైకోర్టు స్పీకర్ సార్కి దాదాపు 4 వీక్స్ టైం ఇచ్చినారు. 4 వారాల గడువు కూడా ముగిసిపోయి దాదాపు ఇప్పుడు నెల దాటిపోయింది, నెల రోజులు దాటిపోయింది, 4 వారాలు అయిపోయి కూడా. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మొన్న హైకోర్టులో మళ్ళీ రిట్ పిటిషన్ దాఖలు చేసిరు. సార్ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేల పైన ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ స్లో అయిపోయింది, ఖచ్చితంగా మీరు ఆ ఎంక్వైరీ చేయాల్సిందే, సుమోటోగా తీసుకోండి ఈ కేసుని అని చెప్పి మళ్ళీ రీపిటిషన్ దాఖలు చేస్తే కోర్టులో ఆ పిటిషన్ తెరపైకి వచ్చింది. దాదాపు 4 రోజుల నుండి ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశంలో హైకోర్టులో వాదనలు జరుగుతున్నాయి. అంటే హైకోర్టులో వాదోపవాదనలు, ఇటు స్పీకర్ కి సంబంధించినటువంటి స్పీకర్ సార్కి సంబంధించినటువంటి లాయర్ ఉంటాడు కదా, సో స్పీకర్ సార్కి సంబంధించిన లాయరు ఆయన వాదనలు వినిపిస్తున్నాడు. తర్వాత ఇటు దానం నాగేందరు, తర్వాత తెల్లం వెంకట్రావు, తర్వాత ఎవరు కడియం శ్రీహరికి సంబంధించిన ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి లాయర్లు కూడా కోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా అంటే మన ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వకేట్ ఉంటాడు కదా, సో అడ్వకేట్ జనరల్ ఆయన కూడా వాదనలు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుత్వం నుండి ఒక అడ్వకేటు, ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి ఒక అడ్వకేట్. సో కోర్టులో వాదోపవాదనలు గట్టిగానే జరిగినాయట. కానీ ప్రభుత్వం తరపు నుండి వాదిస్తున్నటువంటి అడ్వకేట్ జనరల్ ఎవరైతే ఉంటారో ప్రభుత్వానికి సంబంధించినటువంటి లాయరు పెద్దగా ఆయన వాదించలేకపోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ వస్తున్నారు. సో కొంత వాదనలు కరెక్ట్ లేదు అనేది, అంటే కరెక్ట్ మీన్స్ కొంత గట్టిగా వాదించలేకపోయారు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఇది మాత్రం కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి వాదనలు అన్ని పూర్తయిపోయినాయి. ఇప్పుడు కోర్టులో వాళ్ళు మాట్లాడడం వీళ్ళు మాట్లాడడం అన్నీ కూడా, సో వాదనలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వాదనల అనంతరం తీర్పు రిజర్వ్లో ఉన్నది, ఇప్పుడు హైకోర్టు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను తీసేస్తారా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను అనర్హత వేటుకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఈ వీళ్ళు ముగ్గురిని తీసేస్తారా లేదా, లేకపోతే నిజంగానే ముగ్గురు ఇట్లానే కంటిన్యూ చేస్తారా అనేది ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నటువంటి అంశం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా వెయిట్ చేస్తున్నాడు, అసలు ఏం జరగబోతుంది ఏందనేది రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పటిదాకా అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్కి ఇప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి టార్చర్ ఒకటి అయితే, ఇంకా ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పెద్ద టార్చర్. పుసుక్కున ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరెవరు? దానం నాగేందరు, తర్వాత తెల్లం వెంకట్రావు, తర్వాత ఇంకెవరు ఆయనే కడియం శ్రీహరి. ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన ఇట్లా అనర్హత వేటుకు సంబంధించినటువంటి ఒక ఆప్షన్ వచ్చిందనుకో, హైకోర్టు గనక డిసిషన్ తీసుకొని ఈ ముగ్గురు అనర్హత వేటు, వీళ్ళు ముగ్గురు రాజీనామా చేయాల్సిందే, మళ్ళీ ఈ ముగ్గురు ఉప ఎన్నికలు బైపోల్ ఎలక్షన్స్ వస్తే ముగ్గురు అనర్హత వేటు అంటే ఏంది, వీళ్ళని తీసి పడేస్తారు. ముగ్గురు ఫిట్ కాదు, అన్ఫిట్, పబ్లిక్ ని మోసం చేసిరు, ఇక వీళ్ళు ఈ పోస్ట్ లో వీళ్ళు సరైనటువంటి వ్యక్తులు కాదు, మీరు వైదొలగాల్సిందే అని చెప్పి వీళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పోస్ట్ ని తొలగిస్తారు. తీసేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ బైపోల్ అంటే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలలో మళ్ళీ ఈ ముగ్గురు పోటీ చేస్తే చేస్తారు, లేకపోతే కొత్త వాళ్ళు పోటీ చేస్తారు. ఇది కొంత వినబడుతున్న చర్చ. అయితే ఈ ముగ్గురు పైన గనక హైకోర్టు ఒకవేళ అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశంలో ఈ ముగ్గురిని డిస్క్వాలిఫై చేస్తే, అంటే ముగ్గురిని గనక తీసేస్తే ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటారా? ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీకి 10 మంది ఎమ్మెల్యేలు వచ్చారు. దీంట్లో ముగ్గురిని మినహా ముగ్గురిని తీసేస్తే దాదాపు ఏడుగురు మిగులుతారు. ఇంకా ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు భయప్రాంతాలకు గురవుతున్నారు. అయ్యో మేము పార్టీ మారినాము, ఈ పార్టీలోకి వచ్చినాము, ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం డేంజర్ జోన్ లో ఉన్నారు వీళ్ళు ముగ్గురు. మళ్ళీ ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడిన తర్వాత ఏడుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు సంబంధించినటువంటి పిటిషన్ మళ్ళీ దాఖలు చేయడానికి బీఆర్ఎస్ వాళ్ళు రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళా ఈ ముగ్గురు డిసిషన్ ఫైనల్ అయిపోయిన తర్వాత ఈ ముగ్గురికి సంబంధించిన అంశం అయిపోయిన వెంటనే ఈ ఏడుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు రెడీగా ఉన్నారట. ఈ ముగ్గురు డిస్క్వాలిఫై అయిపోతోటే ఈ ఏడుగురు పైన మళ్ళా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తారు. సరే, ఈ ఏడుగురు కూడా పార్టీ మారినారు, ఈ ఏడుగురు కూడా మా పార్టీలోనే గెలిచిరు, మా పార్టీ కారు గుర్తు పైన గెలిచి మా పార్టీని రాజీనామా చేసి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. వీళ్ళు కూడా ఈ ఎమ్మెల్యే పదవిలో అర్హులు కాదు సార్, వీళ్ళపైన అనర్హత వేటు వేయాల్సిందే, వీళ్ళు కూడా ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేయాల్సిందే అని చెప్పి ఈ ఏడుగురు పైన కూడా మళ్ళీ పిటిషన్ దాఖలు చేయడానికి అడిగి ఉన్నారట. ఆల్రెడీ ఏడుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పినారట, మంత్రులకు చెప్పినారట, అందరికి చెప్తే పట్టించుకుంటలేరు. కాంగ్రెస్ లో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, ఎవరి బాధలో వాళ్ళు ఉన్నారు.
ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో కాంగ్రెస్ నేతలు ఉన్నారు. ఒక ఆయనకేమో మంత్రి పదవి రావాలని ఆయన బాధ, ఒక ఆయన ఉన్న మంత్రి పదవి పోతుందేమో అనేటటువంటి ఆలోచన ఇంకోళ్ళకు, మన సార్కేమో రేవంత్ రెడ్డి సార్కు ఉన్న ముఖ్యమంత్రి పదవి పోతుందేమో అనేటటువంటి బాధ ఆయనకు. ఎవరి బాధలు వాళ్ళు ఉన్నారు. ఎట్లుంటదంటే కాంగ్రెస్లో వీళ్ళ కథ, వీళ్ళ పదవులు వీళ్ళు కాపాడుకోవడానికి సేఫ్ జోన్ ఉండడానికి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. ఏ దేంట్లైనా తల దూరుస్తే అనవసరంగా మనం ఇబ్బంది పడతామేమో, ఎవరి పని వాళ్ళు చేయాలి, ఎవరి వ్యవహారం వాళ్ళు చూసుకోవాలి, వేరేటోని పనిలో మనం ఏలు పెట్టొద్దు అనేటటువంటి ఆలోచనలు ఉంటారు. మరి ఈ ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారం ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటారు? గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలతోటి మీటింగ్ పెట్టిరు అనేది కొంత వినబడుతున్న చర్చ. మీటింగ్ పెట్టి మాట్లాడారట, మీరు పార్టీలు మారకుర్రి, మా దాంట్లోనే ఉండుర్రి, టెన్షన్ పడకుర్రి అని చెప్పిరట. కానీ 7 ఎమ్మెల్యేలు ఈ పార్టీలో ఉండడానికి రెడీగా లేరు. దాదాపు 7 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారేమో ఈ ముగ్గురు ఎమ్మెల్యేల ఈ టెన్షన్లో దడలో ఉన్నాడు. పుసుక్కునే ముగ్గురు పైన అనర్హత వేటు పడితే మళ్ళా ఉప ఎన్నికలు వస్తాయి. మళ్ళా ఉప ఎన్నికలు వస్తే ఎంత కాదన్న మీరు బాగా లెక్క చేయండి. ఒక్కొక్క నియోజకవర్గంలో 50 కోట్లన్నా అయిపోతాయి కదా. 50 కోట్లు 100 కోట్లు వేసుకున్నా తప్పులేదు. ఎందుకంటే 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, 3 మళ్ళీ ఉప ఎన్నికలు, మళ్ళీ ఎన్నికలు వస్తాయి కదా. కోట సీసాలు పంచాలి, పైసలు పంచాలి, ప్రచారాలు చేయాలి, ఓ పెద్ద కథ ఉంటుంది. మామూలు విషయమా? ఒక్కొక్క పార్టీ 50 కోట్లు 60 కోట్లు ఖర్చు పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. ఉత్తుత్తగానే అయ్యేటటువంటి పని కాదు కదా ఎన్నికలంటే. హుజురాబాద్ ఎన్నికలు చూడలేదా మనం? ఉప ఎన్నికలు ఈటల రాజేందర్ రాజీనామా చేసి పోటీ చేసినప్పుడు, మునుగోడు ఎన్నికలు చూడలేదా? ఎవరు రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేసినప్పుడు, దుబ్బాక ఎన్నికలు మనం చూడలేదా? రఘునందన్ రావుకు సంబంధించిన వ్యవహారం అన్ని చూసినాం కదా. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రాజీనామా అంటే ఒకవేళ అనర్హత వేటు పడితే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ వాళ్ళు పోటీ చేయాల్సిందే కదా. మళ్ళీ 3 నియోజకవర్గాల్లో ఎన్నికలు, బీజేపీ నిల్చుంటాడు, కాంగ్రెస్ వాడు నిల్చుంటాడు, బీఆర్ఎస్ వాడు నిల్చుంటాడు, వేరే వేరే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కూడా నిల్చుంటాడు. చాలా టఫ్ ఫైట్ ఉంటుంది. అంత ఈజీగా పార్టీలు కూడా వెనకడుగు వేసేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. కాబట్టి నడుస్తున్న చర్చ ఏంటంటే ఈ ముగ్గురు ఒకవేళ అనర్హత వేటు పడితే కాంగ్రెస్ పరిస్థితి ఏందనేది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నటువంటి అంశం. రైతు బంధుకు రుణమాఫీకే పైసలు లేవు, మళ్ళీ ఎన్నికలు వస్తే పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి, ఏం చేస్తారనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకోటి ఏంటంటే వీళ్ళ పైన అనర్హత వేటు కనుక పడితే వీళ్ళు మళ్ళా పోటీ ఎత్తే గెలుస్తారా, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలిచేటటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు చాలా మంది సర్వే చేపిస్తున్నారట. కాంగ్రెస్ చేపిస్తున్నటువంటి సర్వే అదే, మళ్ళీ గెలుస్తామా లేదా, ఏం జరుగుతుంది, అవకాశం ఉందా అనేది వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన టెన్షన్ అయిపోయింది, ఓ దడ పుడుతుందట, ఈ ఏం జరుగుతుంది, ఏం కథ. హైకోర్టు ఏమో వాదనలన్నీ అయిపోయినాయి, వాదనలు పూర్తి అయిపోయినాయి, 4 డేస్ నుండి వాదనలు నడుస్తున్నాయి. ఇటు ఎమ్మెల్యేలకు సంబంధించి ఎమ్మెల్యే తరపున ఉంటారు కదా న్యాయవాదులు, లాయర్లు ఉంటారు కదా, వాళ్ళు కోర్టులో వాదిస్తూ ఉన్నారు. తర్వాత ఇటు వచ్చేసి ఎవరు స్పీకర్ సార్కి సంబంధించినటువంటి లాయర్ సారు, ఆ తర్వాత ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అడ్వకేటు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అడ్వకేట్లు అందరూ వాదోపవాదాలను వినిపించారు కోర్టులో. అన్ని జడ్జి సార్కి చెప్పినారు. జడ్జి సార్ మొత్తం విన్నాడు. విన్న తర్వాత ఆయన డిసిషన్ ఫైనల్ కదా, డిసిషన్ రిజర్వ్లో పెట్టినారు. ఇప్పుడు రిజర్వ్లో ఉంది, తీర్పు మాత్రమే రిజర్వ్లో పడ్డది. ఆ రిజర్వ్ తీర్పు కనుక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఫేవర్గా వస్తే, అంటే ఫేవర్ మీన్స్ ఒకవేళ అనర్హత వేటు పిటిషనే, అంటే అనర్హతనే డిస్క్వాలిఫై చేసేసినాం ముగ్గురు ఎమ్మెల్యేలు కనుక చెప్తే ఇంత కథ ఉంటుందిగా, మామూలు కథ ఉండదు కదా. వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తుంటే ముగ్గురు ఎమ్మెల్యేలు మిగతా పార్టీ మారిన ఏడుగురు ఎమ్మెల్యేల పైన కూడా అనర్హత వేటు పిటిషన్ వేస్తారట బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు ఇది వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఎట్లా చూసినా కూడా డేంజర్ జోన్లో కనబడుతున్నాడు. సో చూడాలి మరి రేవంత్ రెడ్డి సార్ అయితే కొంత టెన్షన్లో ఉన్నాడనే చర్చ నడుస్తున్నది. అయితే ప్రభుత్వం తరపున ఎవరైతే వాదించినటువంటి అడ్వకేట్ సార్ కూడా ఆయన కొంత వీక్ వాదనలు ఉన్నాయి, గట్టిగా వాదించలేకపోయారనే ఒక చర్చ అయితే నడుస్తున్నది. మరి ఎవరు వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్ సార్ కూడా గట్టిగా వాదించలేకపోయినారనే ఒక కోణం కూడా నడుస్తున్నది. అటు వీరు వీక్ వాదించినారు, వీళ్ళు వీక్ వాదించినారు, వాళ్ళు ఏదో చేసినారు, వీళ్ళు ఏదో చేసినారు అనే చర్చలు మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్నాయి. సో చూడాలి ఏం జరగబోతుందో. మొత్తానికి 7 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేల టెన్షన్లో రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు. ఎందుకు ఏడుగురు రాజీనామా చేయాల్సిన పరిస్థితి అంటే ఈ ముగ్గురు పైన అనర్హత వేటు పడుతుంది. ఈ ముగ్గురు ఇప్పుడు డిస్క్వాలిఫై అయితే 3 ఎన్నికలు వస్తాయి. వీళ్ళు ముగ్గురు మళ్ళీ పోటీ అయితే గెలుతారో లేరో అనేటటువంటి ఒక బాధలో వాళ్ళు ఉన్నారు. పుసుక్కున మా ఏడుగురు కూడా మళ్ళీ ఇదే పార్టీలో, ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉంటే కేసీఆర్ మళ్ళీ ఏడుగురు పైన అనర్హత వేటు పిటిషన్ వేసింది అనుకో, మళ్ళీ ఏడుగురికి సంబంధించిన పదవులు పోతే మళ్ళీ ఎక్కడ బాధ ఇది. ఒకసారి గెలిచినాము, మళ్ళీ మళ్ళీ పోటీ అయితే ఏడకెళ్తాము, ఈడికే ఆగమాగం అవుతున్నాం, బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చినాము, ఉన్న పైసలన్నీ ఖర్చు పెట్టుకుంటున్నాము, ఇబ్బంది అవుతుంది అని చెప్పి బాధపడి భయంతో మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెళ్ళిపోనికి రెడీ కూడా ఏడుగురు ఎమ్మెల్యేలు. ఇది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో చూడాలి ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయో చూద్దాం.